అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే వచ్చేసిందండి. ఒక్కో ఉద్యోగికి లక్షల్లో బకాయిలు అయితే జమ చేయాలి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న ప్రభుత్వ ఉద్యోగుల సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగులు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గత జగన్ ప్రభుత్వం ఉద్యోగుల ఉపాధ్యాయుల పట్ల కర్కశంగా వ్యవహరించిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ విమర్శించారు. హక్కుల కోసం, ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రశ్నిస్తే కేసులు, బెదిరింపులకు పాల్పడ్డారని తెలిపారు. ఆదివారం ఆ సంఘం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా శాఖ సమావేశంలో సూర్యనారాయణ మాట్లాడుతూ నాటి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిందన్నారు. సో ఉద్యోగులు, ఉపాధ్యాయులు దాచుకున్నటువంటి సొమ్ములకు సైతం భద్రత లేకుండా చేయడాన్ని వివరిస్తూ అప్పట్లో గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేస్తే తనను, తన కుటుంబాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంఘ సభ్యులందరినీ కూడా వైసీపీ ప్రభుత్వం వేధించింది అని చెప్పడం జరిగింది. అయితే రాష్ట్రంలో జరిగిన ఆర్థిక విధ్వంసంపై శాసనసభ నాయకుడిగా ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేశారు. అప్పటికి అందుబాటులో ఉన్నటువంటి సమాచారం మేరకు 22,980 కోట్ల రూపాయల బకాయిలను ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు చెల్లించాల్సి అయితే ఉందండి. సో ఇప్పుడు ఆ అమౌంట్ కాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 2024 జనవరి, జూలై డిఏలు కూడా ఇందులోకి రాబోతున్నాయి కాబట్టి సో సుమారుగా ఈ బకాయిలు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. ఈ బకాయిలకి సంబంధించి అప్పట్లోనే ఒక్కో ఉద్యోగికి 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా ప్రభుత్వం బకాయిలను అయితే చెల్లించాల్సిన పరిస్థితి అయితే అప్పట్లో ఉంది. ఇప్పుడు అది 3 నుంచి 4 లక్షలకైతే వెళుతుంది. సో కాబట్టి అదే విషయాన్ని అప్పట్లో గవర్నర్కి ఫిర్యాదు చేస్తే జగన్ ప్రభుత్వం నన్ను దేశద్రోహిగా చిత్రీకరించింది అన్నారు. ఉద్యోగులకు భరోసా కల్పించేలా చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉద్యోగులు, ఉపాధ్యాయులు భయాన్ని వీడి తమ సమస్యలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకొచ్చేలా ముందుకు రావాలని పిలుపునివ్వడం కూడా జరిగింది. సో ఈ బకాయిలన్నింటినీ కూడా ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం క్లియర్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో రానున్న రోజుల్లో సంఘాన్ని సంస్థాగతంగా మరింత పటిష్టపరిచి రాష్ట్రంలోనే నెంబర్ 1 సంఘంగా తీర్చిదిద్దామని సూర్యనారాయణ ప్రకటించారు. సో ఈ విధంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల లిస్ట్ అయితే ఇదండి. ఈ లిస్ట్ ప్రకారంగా ఒక్కో ఉద్యోగి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా డబ్బులు అయితే చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి త్వరగతిన పెండింగ్లో ఉన్నటువంటి ఈ కోట్ల రూపాయల బకాయిలను కూడా క్లియర్ చేసి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించి లబ్ధి చేకూర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.